హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మీ అందరి కోసం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా, ఈవినింగ్ స్నాక్కైనా, నైట్ డిన్నర్కైనా, దేనికైనా సూట్ అయ్యే బియ్యపు రొట్టెని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మన ఛానల్లో ఆల్రెడీ బియ్యపు రొట్టె రెసిపీస్ ఉన్నాయండి. బట్ ఎప్పుడూ రొటీన్గా ఒకటే రకం కాకుండా నేను డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తుంటాను. ఫ్లేవర్స్ కూడా డిఫరెంట్గా ఉంటాయన్నమాట. సో అందుకనే నేను ఈరోజు చేసే బియ్యపు రొట్టె చాలా సాఫ్ట్ అండ్ టేస్టీగా కమ్మగా ఉంటాయన్నమాట. పిల్లలకి ఇలా చేసి పెడితే చాలా ఇష్టపడతారు. అండ్ ఈరోజు చూపించే బియ్యపు రొట్టెలో మనం చేసుకునే బియ్యపు రొట్టెలు ఎలా చూడండి ఎంత సాఫ్ట్గా మెత్తగా వస్తున్నాయో. దానికోసం నేను ఏమేమి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసి ఇలా సాఫ్ట్గా తయారు చేశానో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ముందుగా బియ్యపు రొట్టెకి కావాల్సిన పదార్థాలు. నేను ఇక్కడ ఒక కప్పు బియ్యపు పిండి తీసుకున్నాను. ఈ ఒక్క కప్పు బియ్యపు పిండి 4 రొట్టెలు అవుతాయండి. సో సైజ్ని బట్టి రొట్టెల కౌంట్ పెరుగుతుందన్నమాట. పెద్దవైతే 4, చిన్నవైతే కొన్ని ఎక్కువ అవుతాయి, 7 అట్లా. సో నేను ఇక్కడ ఒక కప్పు బియ్యపు పిండి తీసుకున్నాను, ఒట్టి బియ్యపు పిండి అది. తర్వాత కొద్దిగా కొద్దిగా పచ్చి కొబ్బరి తురుము, ఒక క్యారెట్ని తురుముకున్నాను. తర్వాత సన్నగా తరుక్కున్న ఒక మీడియం సైజ్ ఆనియన్, కొద్దిగా కొత్తిమీర, తర్వాత కొన్ని వేయించి పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలండి, శనగిత్తనాలు, వేరుశెనగ గుళ్ళు ఉంటాయి కదా, అవి తీసుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి పేస్ట్ ఏం లేదండి, మిక్సీ జార్లో పచ్చిమిరపకాయలు కొద్దిగా ఉప్పు వేసాను. పచ్చిమిర్చి ఎప్పుడైనా మిక్సీ వేసేటప్పుడు కొద్దిగా ఉప్పు వేసి పట్టుకోవాలండి, లేదంటే చేదు వస్తుంది. సో అది పేస్ట్ చేసి పెట్టుకున్నా. తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఇందాక పొట్టు తీసి పెట్టుకున్న వేరుశెనగ గుళ్ళు ఉన్నాయి కదా, అవి వేసి మెత్తగా పౌడర్ చేసుకోండి. ఈ పౌడర్ వేయడం వల్ల మనకు బియ్యపు రొట్టె అనేది సాఫ్ట్గా వస్తుందన్నమాట. సో చూడండి, ఇలా పౌడర్ లాగా చేసి పెట్టుకోండి. తర్వాత ఇప్పుడు పిండి తడుపుకుందాము. సో అందుకనే ఒక పెద్ద గిన్నె తీసుకున్నా, అందులో నేను తీసుకున్న ఒక కప్పు బియ్య పిండి వేస్తున్నాను. తర్వాత ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా పల్లీల పొడి, సో శనగిత్తనాల పొడి అంటారు కదా, అది కూడా వేసాను. తర్వాత ఆనియన్ని, ఒక మీడియం సైజ్ ఆనియన్ని వీలైనంత సన్నగా తరుక్కోండి, ఎందుకంటే పెద్దగా తరుక్కుంటే మనం రొట్టె తట్టుకున్నప్పుడు విడిపోతాయి అన్నమాట. సో అందుకనే సన్నగా తరుక్కోండి. తర్వాత కొత్తిమీర, ఇందాక చూపించిన పచ్చి కొబ్బరి తురుము, పచ్చి కొబ్బరి తురుము కాకుండా మిక్సీ జార్లో అయినా వేసుకొని పేస్ట్ లాగా అయినా ప్రిపేర్ చేసేసుకోండి. తర్వాత క్యారెట్ తురుము, తర్వాత కొద్దిగా పచ్చిమిర్చి కారం తగ్గట్టు పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసి, కొద్దిగా ఈ పిండికి సరిపడా సాల్ట్ కూడా వేసి ఒకసారి పిండిని బాగా మిక్స్ చేయండి. సో నేను ఎందుకు క్యారెట్ తురుము, పచ్చి కొబ్బరి తురుము వేసానంటే, మనము ఎటువంటి చట్నీ అవసరం లేకుండా మనం డైరెక్ట్గా రొట్టె తిన్నా కూడా మధ్య మధ్యలో క్యారెట్ తురుము, పచ్చి కొబ్బరి తురుము అంతా పడి బాగుంటుందన్నమాట పంట కింద పడుతుంటే. సో అందుకనే ఫస్ట్ పిండి అంతా ఇలా బాగా మిక్స్ చేయండి. తర్వాత నేనైతే పిండిలో ఉప్పు టెస్ట్ చేసుకోవడానికి ఇప్పుడే టెస్ట్ చేసుకుంటా. ఇలా కొద్దిగా పిండి తీసుకొని టేస్ట్ చేస్తాను. ఉప్పు సరిపోకపోతే యాడ్ చేసుకుంటా, ఎందుకంటే పూర్తి నీళ్ళు తడిపేసిన తర్వాత ఉప్పు తక్కువ అయితే మళ్ళీ మిక్స్ చేయడం కష్టం కదా, అందుకనే అప్పుడు టెస్ట్ చేసుకొని తక్కువ అయితే వేసుకోండి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ముద్దలాగా ప్రిపేర్ చేసుకోండి. పిండి ముందే ఆనియన్ అవన్నీ వేసిన వెంటనే ఎందుకు తడపాలి అంటే ఆనియన్లో కొద్దిగా వాటర్ కంటెంట్ ఉంటుంది కదా, సో అందుకని మనం ఫస్ట్ వేసిన కాయగూరల మాయిశ్చర్ని బట్టి పిండి తడుపుకున్నామంటే తర్వాత మనం ఎన్ని వాటర్ పోసుకోవాలి అనేది అర్థమవుతుంది. అలా కాకుండా డైరెక్ట్గా అన్ని ఇంగ్రీడియంట్స్ వేసేసి నీళ్ళు పోసి తడిపేసామంటే పిండి జారుడుగా అయ్యే ప్రమాదం ఉంటుంది కాబట్టి సో అందుకనే ఫస్ట్ పిండి ఒట్టి పిండి కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక కొద్ది కొద్ది వాటర్ పోస్తూ ఇలా పిండిని ముద్దలాగా రొట్టె తట్టే వీలుగా తయారు చేసి పెట్టుకోండి. సో చూడండి, పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం వెంటనే రొట్టెలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. సో స్టవ్ ఆన్ చేసి రొట్టె పెన్నం పెట్టేశానండి. అది కాగేలోపు మనం రొట్టె తట్టేసుకుందాం. నా ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తుంది, నేనైతే బియ్యపు రొట్టెలు ఇలా ఓలిగ పేపర్ అంటారు కదా, భక్షాలు చేసుకుంటారు, ఆ పేపర్ మీద చేస్తాను. సో అందుకనే, ఎందుకంటే నాకు జొన్న రొట్టె చేయడం రాదండి, మామూలు రొట్టెలు ఈ బియ్యపు రొట్టెలు అయితే ఇలా ఓలిగ పేపర్ మీద అయితే చేయగలను. సో అందుకనే ఈ ఓలిగ పేపర్ చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి బియ్యపు రొట్టెలు. సో చూడండి ప్రాసెస్. ఫస్ట్ కొద్దిగా ఒక డ్రాప్ ఆయిల్ ఆ పేపర్ మీద వేసి అంతా స్ప్రెడ్ చేయండి. నేను ఒక చేత్తో షూట్ చేసుకుంటూ ఒక చేత్తో చూపిస్తున్నా కాబట్టి కొద్దిగా షేక్ అవుతుంది మొబైల్. ఇలా ఆయిల్ మొత్తం అప్లై చేసిన తర్వాత మనం పిండి తడిపి పెట్టుకున్నాం కదా, అందులో నుంచి కొద్దిగా పోర్షన్ తీసుకొని రౌండ్ బాల్ లాగా చేసుకోండి. సో ఇలా రౌండ్గా చేసుకోండి. లడ్డు కావాలా నాయన, బియ్యపు లడ్డు, జస్ట్ జోక్ చేస్తున్నా అండి, అంతే. సో ఇలా చేసుకున్న తర్వాత ఇలా చేతికి అంటుకోకుండా ఉండాలని నేను చేతికి కొద్దిగా ఆయిల్ రాసుకున్నా. ఒకవేళ ఆయిల్ కాకుండా వాటర్ అయినా మీరు చేతికి అప్లై చేసుకొని ఇలా రొట్టె తట్టుకోండి. సో రౌండ్గా ఇలా ఈజీగా తట్టేసుకోవచ్చు అనమాట. సో నేను ఎన్నిసార్లు ట్రై చేసినా జొన్న రొట్టె మాత్రం రావట్లేదండి. ఎవరికైనా టిప్స్ ఈజీగా ఫాలో అయ్యేవైతే చెప్పండి. నేను ఆటికి ఓలిగ పెన్నం మీద బియ్యపు రొట్టె వస్తుంది కదా, అలాగే జొన్న రొట్టె కూడా వస్తుందేమో అని ఈ ఓలిగ పేపర్ మీద జొన్న రొట్టె కూడా ట్రై చేశాను, బట్ రాలేదనమాట. సో అదే విషయం. సో చూడండి, నేను ఇప్పుడు బియ్యపు రొట్టె ఇలా రౌండ్గా తట్టేసుకున్నా. సో చూడండి, పెన్నం కూడా బాగా పొగలెక్కుతుంది కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో ఏం చేయాలంటే స్టవ్ని సిమ్లో పెట్టేసుకోండి. సిమ్లో పెట్టుకొని అప్పుడు ఈ ఓలిగ పేపర్ మీద తట్టుకున్న బియ్యపు రొట్టెని ఇలా రివర్స్లో దాని మీద వేసేసేయండి. వేసేసి పైన కొద్దిగా ఇలా ట్యాప్ చేయండి. సో ఇలా అని ఇంకొక 2 మినిట్స్ వదిలేసేయండి. వదిలేస్తేనే వదిలేస్తే ఆటోమేటిక్గా మనకు ఓలిగ పేపర్ వచ్చేస్తుంది అనమాట. సో చూడండి, 2 మినిట్స్ అయిపోయిన తర్వాత జస్ట్ ఇలా పేపర్ తీసేస్తేనే వెంటనే ఊడిపోయి వచ్చేస్తుంది అనమాట. సో ఇంత ఈజీ అనమాట బియ్యపు రొట్టె చేయడం. ఎవరికి చేయడం రాని వాళ్ళకు కూడా, వంట చేయడం రాని వాళ్ళకు కూడా వచ్చేస్తుంది. ఇలా రొట్టె వేసిన వెంటనే మళ్ళీ స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసి ఆయిల్ ఇలా సైడ్స్కి ఒక్కటి రిలీజ్ చేయండి. ఫస్ట్ రిలీజ్ చేస్తే కింద లైట్ గోల్డ్ కలర్ వచ్చి బాగా క్రిస్పీగా వస్తుంది అనమాట దోశ. ఇలా వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ తర్వాత మనం రొట్టెని టర్న్ చేయాలన్నమాట. సో అంతలోపు మనం ఇంకొక రొట్టె కూడా తట్టేసుకోవచ్చు. సేమ్ ప్రాసెస్, కొద్దిగా ఒక 1 డ్రాప్ ఆయిల్ వేసేసి ఇలా స్ప్రెడ్ చేసేసి బియ్యపు రొట్టెని తట్టేసుకోండి, ఇంకొక బియ్యపు రొట్టె. సో ఒక్కళ్ళే చేసేసుకోవచ్చు అనమాట ఎన్ని రొట్టెలైనా, టైం వేస్ట్ కాకుండా మనకు ఆ రొట్టె కాగేలోపు ఈ రొట్టె తట్టేసుకోవచ్చు ఇంకొక రొట్టె. సో ఇప్పుడు చూద్దాము ఆ రొట్టె పరిస్థితి ఏందనేది. సో చూడండి, ఇలా ఒక 2 మినిట్స్ ఉన్న తర్వాత ఇలా సైడ్స్కి రిలీజ్ చేసుకుంటూ మధ్యలో ఇలా టర్న్ చేసుకోండి. సో చూడండి, లైట్ క్రిస్పీగా వస్తుంది అనమాట గోల్డ్ కలర్తో. ఇప్పుడు మనం కొద్దిగా పైన కూడా ఆయిల్ వేయాలన్నమాట. ఎప్పుడైనా చపాతీ అయినా రొట్టె అయినా ఏదైనా కానీ ఒకసారి టర్న్ చేసినాక కాలిన తర్వాతనే నూనె వేయండి, అప్పుడు బాగా టేస్టీగా ఉంటాయి. సో చూడండి, రొట్టె తట్టేసుకుంటున్నాను. సో ఇప్పుడు సెకండ్ సైడ్ కూడా తిప్పేశాను. సో చూడండి, ఇప్పుడు సెకండ్ వైపు కూడా కాలిన తర్వాతనే నేను ఇట్లా ఆయిల్ వేస్తాను అనమాట, ఒక డ్రాప్ ఆయిల్. సో అంతే, ఇలా స్ప్రెడ్ చేసుకొని రెండు వైపులా వేయించుకోండి, బాగా ఫ్రై చేసుకోండి. సో రెండో రొట్టె కూడా రెడీ అయిపోయింది, రౌండ్గా చేసేసానండి. సో అంతే. ఇప్పుడు చూడండి, మీకు ఎక్కువ గట్టిగా కావాలి రొట్టెలు అంటే ఎక్కువసేపు ఫ్రై చేసుకోండి, లేదు మెత్తగా కావాలంటే ఈ స్టేజ్లో తీసేసుకుంటే సరిపోతుంది. నేను కొద్దిగా మెత్తగానే తింటామని ఇప్పుడే తీసేసుకుంటున్నాను అనమాట. సో తీసుకోండి. ఇప్పుడు రొట్టె రెండు వైపులా బాగా కాలిపోయింది, ఇంకా తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. సో ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇలా వేడి వేడిగా సర్వ్ చేసేయండి. ఇప్పుడు సెకండ్ రొట్టె కూడా కాల్చుకుందాం. సేమ్ ప్రాసెస్, స్టవ్ని సిమ్లో పెట్టేద్దాము. ఇప్పుడు ఈ ఓలిగా తట్టుకున్న పేపర్ ఉంది కదా, అది వేసేసేసి సిమ్లో పెట్టేసుకున్నాం కదా. సో ఇలా పైన ట్యాప్ చేసేసి ఒక 2 మినిట్స్ వదిలేసి మళ్ళా అంతలోపు అది ఓపెన్ చేస్తే ఇలా ఊడొచ్చేస్తుంది. ఇప్పుడు మళ్ళా స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి ఫస్ట్ ఆయిల్ సైడ్స్కి అంతా రిలీజ్ చేసేసి మళ్ళీ సెకండ్ టైప్ టర్న్ చేసిన తర్వాత రెండు వైపులా ఆయిల్తో కాల్చుకోవడమే. ఈ రొట్టె కాలేలోపు ఇంకొక రొట్టె కూడా తట్టేసుకోండి. సో చూడండి, ఒక్కళ్ళే ఎక్కువ రిస్క్ లేకుండా త్వర త్వరగా అయిపోతాయి అన్నమాట. సో మనకు రొట్టె కాలేంత వరకు వెయిట్ చేయాలి కదా, సో అలా వెయిట్ చేసి టైం ఎందుకు వేస్ట్ చేసుకోవాలి, అంతలోపు మనం ఇంకొక రొట్టె కూడా తట్టేసుకోవచ్చు. సో ఇలా ఎన్ని రొట్టెలు కావాలంటే అన్ని రొట్టెలు తట్టేసుకోండి. నేను చూపించాను కదండి ఒక కప్పు బియ్యం పిండి అని. సో నేను ఈ సైజు రొట్టెలు తీసుకుంటే 4 అయినాయి అన్నమాట. సో మీరు క్వాంటిటీని బట్టి, మీ మనుషులు జనాల్ని బట్టి ఎంత పిండి కావాలంటే అంత పిండి వేసేసుకోండి. నేను చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ 1 కప్పుకు సరిపడా చూపించాను అనమాట. మీరు పిండి ఎక్కువ తడుపుకునే కొద్దీ అవన్నీ ఎక్కించుకోండి. బియ్యపు అది కొబ్బరి తురుము, క్యారెట్, ఆనియన్, కొత్తిమీర అంతా ఎక్కించుకోండి, సరిపోతుంది. సో చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయో. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. ఇవి డైరెక్ట్గా తిన్నా బాగుంటుంది. ఒకవేళ చట్నీ కావాలంటే బెస్ట్ కాంబినేషన్ కొబ్బరి చట్నీ అండి, లేదంటే పల్లీల పొడి. రెండు రెసిపీస్ మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చెక్అవుట్ చేయండి. అండ్ నేను చూపించిన బియ్యపు రొట్టెలు అన్నీ ట్రై చేసి మీకు ఏ ఫ్లేవర్ బాగా నచ్చిందో ట్రై చేసి చెప్పండి, కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you so much for watching this video. Have a nice.